తప్పనిసరిగా మాకు ఒక డిఎన్టీ సర్టిఫికెట్ ఇస్తారని మేము ఆశిస్తున్నాం. ఏది ఏమైనా కానీ కోట్లు కోహినూరు వజ్రాలు ఎప్పటికి శాశ్వతం కాదు. పిల్లలు ఒక కుటుంబంలో ఒక విద్యావంతులుగా, ఒక ఉద్యోగస్తులుగా ఎదిగినప్పుడే.
సంచార జాతులు మేము. కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మాకు కనీసం మా కొంచెం దయ చూసి మా కులస్తులకు కొంచెం న్యాయం.
వెనకబడిన తరగతుల సంక్షేమ శాఖ బోనాలు చేతివృత్తుల మేళా BC చేతి వృత్తుల వస్తువుల ప్రదర్శన అమ్మకాలు. హాయ్ సార్, ఏంటి సార్ ఈ హడావిడి?
వాస్తవానికి కూడా ఈరోజు ఒక పండగ వాతావరణం అని చెప్పుకోవచ్చు. నలభై ఏండ్ల సుదీర్ఘ పాలన పరిపాలకులను చూస్తే ఒక రకంగా చేతి వృత్తుల వాళ్ళని, వ్యాపారం చేసుకునే వాళ్ళని ఎక్కడ కూడా గుర్తించినటువంటి సందర్భాలు లేవు. కేవలం గత ప్రభుత్వాలు అడావిడితో అర్భాల అర్భాటాలతో చెప్పుకోవడానికి మాత్రమే పరిమితమయ్యారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము సోనియమ్మ, రాహుల్ గాంధీ ఆలోచన విధానముతో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో వాళ్ళ సహచర మంత్రివర్గం అందరూ కూడా ఇక్కడ మరి నిజానికి రెక్కాడితేనే డొక్కాడేటువంటి సందర్భంలో ఉన్నటువంటి కొన్ని చేతి వృత్తుల కులాలు ఉన్నాయి. సంచార జాతుల్లో చాలా అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి కులాలు ఉన్నాయి. మరి ఈ యొక్క వ్యాపారస్తులను, ఈ కులాలని అభివృద్ధి చెందాలంటే ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా గుర్తించినటువంటి సందర్భాలు లేవు. అందుకే పలుసార్లు మేము సంచార జాతుల్లో పూసల కులము పది దఫాలుగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవనీయులు రేవంత్ రెడ్డి, అదేవిధంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, మరి సీతక్క గారికి, వీళ్ళందరికీ కూడా మా యొక్క రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ రిప్రజెంటేషన్ల ద్వారా మరి మాలాంటి వాళ్ళు సంచార జాతిలో ఉన్నటువంటి బిడ్డలు అందరూ కూడా మరి ఓ అధికారులకు, అనధికారులకు, ప్రజాప్రతినిధులకు వీళ్ళందరికీ కూడా మా యొక్క మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ మెమోరాండాలని చూసి నిజానికి కూడా ఈరోజు ఇన్ని కులాలు ఇంత అడ్డట్టు వర్గాన్న ఎవడు పట్టించుకోకుండా ఈ విధంగా దీనస్థితిలో ఉన్నాయా అని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు గుర్తించడం జరిగింది. మరి ఈ ముఖ్యమంత్రి గారు మరి కాస్తో కూస్తో మరి ఈ కులాలకు మనం చేస్తే జీవితకాలం వీళ్ళు యాది పెట్టుకుంటారు, వీళ్ళు భవిష్యత్తులో ఎదిగితే బాగుంటుందనే ఆ సదుద్దేశంతో మరి ఈ యొక్క స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంత ఖర్చు పెట్టుకొని ఇన్ని చేతి వృత్తుల కులాలకు అందరికి కూడా అకామిడేషన్ ఇచ్చి వ్యాపారం చేసుకొని మీరు నడిబొడ్డున హైదరాబాద్లో మీరు గుర్తింపు పొందితే ఎక్కడనైనా మీరు ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉందని ఆలోచనతో పెట్టడం జరిగింది. దానికి మేము కూడా సంతోషిస్తున్నాం. నిజానికి కూడా గత ప్రభుత్వాలు ఏవి కూడా మరి గుర్తించినప్పుడు ఈ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు గుర్తించి ఈ విధంగా మా మాకు అవకాశం ఇవ్వడము చాలా మరి శుభసూచకము. మరి మీ మా తరఫున, మా యొక్క సంచార జాతుల కులాల తరఫున మరి ప్రత్యేకంగా మరి ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి అది పోతే నిజానికి కూడా ఈ రోజు ఎదగాలంటే ఒక డబ్బే ప్రాముఖ్యత కాదు, ఒక వ్యాపారమే ప్రాముఖ్యత కాదు. మరి పిల్లలు కూడా మరి విద్యాపరంగా ఎదగవలసిన అవసరం ఉంది. మరి పిల్లలు విద్యాపరంగా ఎదిగినట్టయితే మరి మా భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తు అయ్యేదని మేము నమ్ముతున్నాము. మరి ఎక్కడ కూడా మరి అక్కడ మేము కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, వగైరా ఇంకా అవతల రాష్ట్రాల్లో కూడా డిఎన్టీ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి సందర్భాలున్నాయి ఈ సంచార జాతులకు. మరి డిఎన్టీ సర్టిఫికేట్ ఈ యొక్క గత పాలకులు నిర్వీర్యం చేసి ఇవ్వలేకపోయినటువంటి దుస్థితి. మరి డిఎన్టీ సర్టిఫికేట్ ఇచ్చినట్టయితే మరి ఇక్కడ మా పిల్లలు ఒక విద్యాపరంగా ఎదగడానికి అవకాశం ఉంది. మరి మొన్న కూడా మరి ముఖ్యమంత్రి గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. నిన్ననే మన ప్రియతమ నాయకులు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని అతి త్వరలోనే మాకు ప్రభుత్వం నుంచి మాకు తప్పనిసరిగా మాకు ఒక డిఎన్టీ సర్టిఫికెట్ ఇస్తారని మేము ఆశిస్తున్నాం. ఏది ఏమైనా కానీ కోట్లు కోహినూరు వజ్రాలు ఎప్పటికి శాశ్వతం కాదు. పిల్లలు ఒక కుటుంబంలో ఒక విద్యావంతులుగా, ఒక ఉద్యోగస్తులుగా ఎదిగినప్పుడే మరి ఆ కుటుంబం సుభిక్షంగా ఉంటుందని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. కేవలము ఒక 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 సాకుతో లేకపోతే ఒక ఉద్దేశంతో ఎదుగుతాడనే ఉద్దేశంతో, లేకపోతే ప్రస్తుతానికి ఇప్పుడు సరిపోతుంది అనుకునే ఉద్దేశంతో లక్ష, రెండు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షల రూపాయలు సబ్సిడీ ఏదో ఇస్తే ప్రాముఖ్యత కాదు. మాకు మాకు కావాల్సింది ఫస్ట్ నిర్ణయము, మాకు ఫస్ట్ లబ్ధి పొందవలసింది కేవలం ప్రభుత్వము రూపాయి ఖర్చు కాకుండా వాళ్ళ యొక్క దయాగుణాలతో, ఒక దయాదాక్షిణంతో, పెద్ద మనసుతో మాకు పెద్దన్నగా మేము ముఖ్యమంత్రి గారిని మేము సవినయంగా కోరడం ఒకటే, కేవలము ఫస్ట్ విడతలో మాకు డిఎన్టీ సర్టిఫికెట్ మాత్రం మాకు మంజూరు చేయాలి. ఈ యొక్క రాష్ట్రంలో మా పిల్లలందరూ చదువుకోవడానికి మరి వాళ్ళు కూడా విద్యార్థులు, మరి డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, మరి వాళ్ళ కుటుంబాలు పోషించుకోవడానికి, ఆర్థికంగా ఎదగడానికి ఇది ఒక్కటే మాకు మార్గం. ఎందుకంటే మరి అది రిజర్వేషన్ ప్రకారంగా మేము సమాజంలో గుర్తింపు పొంది ఒక ఆఫీసరు, ఒక మంచి ఉద్యోగస్తుడు కావడానికి మా కుటుంబంలో నుంచి పంపడానికి మాకు అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి అవకాశం మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు తలుచుకుంటేనే అవుతుంది. మరి మేమేదో మేము అనుకుంటే కాదు. గత పాలకులకు ఎర్రటెండలో కూడా నడుచుకుంటూ పోయి మరి దండం పెట్టడం కూడా జరిగింది. మరి ఎక్కడ కూడా పా పాలకులకు ఏమైందో మరి ఇంత కఠోరమైన పగ ఉండడము నాకు అర్థం కాలేదు. నిజానికి కూడా గత పాలకులు పదేళ్ళు గత పాలకులు తెలంగాణ రాష్ట్రం వస్తే నిధులు, నియామకాలు, ఉద్యోగాలు వీటికే మనం కదా ఆశపడ్డది. ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుని దేనికోసం మనము? మన పిల్లల భవిష్యత్తు కావాలి, మనకు నిధులు కావాలి, మనకు నియామకాలు ఇవన్నీ కావాలని కోరుకున్నాం. ఎక్కడన్నా మరి గత పదేళ్ల పాలనలో ఎక్కడన్నా ఒక అట్టడుగు ఉన్నటువంటి ఈ సంచార జాతులకు ఎక్కడన్నా న్యాయం చేసిన సందర్భం ఉందా? లేదు. ఎంబీసీ అని పెట్టిరు, దానికి చట్టబద్ధత లేదు. ఎంబీసీలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఆ కులాలకి ఏం చేసిన పాపాన లేదు.
నామ మాత్రమే ఎంబీసీ అని వేసిర్రు. మరి ఎక్కడన్నా ఒక పది లక్షల రూపాయల సబ్సిడీ, పది లక్షల రూపాయలు ఆర్థికంగా ఎదగడానికి మా పూసల బిడ్డలకి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయా? చెప్పుకోవడానికి మాత్రం చేస్తే సరిపోదండి. ఈ విధంగా ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రికి ఉన్నటువంటి శ్రద్ధతోటి చేసినట్టయితే ఇప్పటికీ మరి ఈ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రము సుభిక్షంగా ఆర్థికంగా అత్యున్నత స్థాయికి ఎదిగేటువంటి అవకాశాలు ఉండేవి. కానీ నిర్వీర్యం చేసిన పాలకులని దృష్టిలో పెట్టుకోవద్దు. ఇప్పుడిగా వాళ్ళ పాపం వాళ్ళకు మోస్తుంది, మనము ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కానీ మాకు చేయవలసింది ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా డిఎన్టీ సర్టిఫికెట్ ఇవ్వాలి. అదేవిధంగా మాకు డిఎన్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. మేము కూడా రాజకీయం ఉన్నాం, మేము కూడా ముప్పై ఏళ్ళ సుదీర్ఘంగా కూడా పార్టీలలో అందరూ కూడా మా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. గత పాలకులు కూడా వెన్నంటూ ఉండి మరి ప్రభుత్వాలని ముందుకు తేవడం జరిగింది కాళ్ళు గజ్జగట్టుకొని. మరి ప్రభుత్వాలు నిర్వీర్యం చేసినప్పుడు ఏం చేయాలి? ఈసారి కాంగ్రెస్ పార్టీని ఆరు నూరైనా నూరు ఆరు అయినా గత అసెంబ్లీ నుంచి కూడా మరి రెండు వేల ఇరవై మూడు నుంచి మేము ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రాష్ట్రం మొత్తం కూడా మేము, నేను ఒక ప్రెసిడెంట్ని, నేను రాష్ట్రం మొత్తం కూడా గ్రూప్లలో పెట్టి అందరిని కూడా మమేకం చేసి ఈ యొక్క ఇందిరమ్మ పాలన, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనకు మనుగడ, మనకు భవిష్యత్తు, మన పిల్లల ఉద్యోగాలు, మన పిల్లల భవిష్యత్తులు మారుతాయనే సదుద్దేశంతో మరి కాళ్ళు గజ్జ కట్టుకొని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని అంతటిని కూడా మమేకం చేసి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండడం జరిగింది. మరి దాన్ని ఉద్దేశించే ఈ రోజు ముఖ్యమంత్రి గారిని మేము వేడుకుంటున్నాము. అయ్యా, మాకు కావాల్సింది ఏం కాదు, మేము కోటి కోయినూరు వజ్రాలు అడుగుతలేము, మేము ఎక్కడ కూడా బిల్డింగ్లు అడుగుతలేము, మేము ఎక్కడ కూడా ఆస్తులు అడుగుతలేము. కావ కేవలం కావాల్సింది మాకు డిఎన్టీ సర్టిఫికెట్. కాస్త కూసో మా పిల్లల తల్లులు, మా పూసల తల్లులు చేసేటువంటి వ్యాపారాలకు ఒక పది పది లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తే సరిపోతుంది. వాళ్ళు ఒక ఆర్థిక పరంగా ఎదగడానికి మా అమ్మలు సరిపోతారు, మేము ఉద్యోగ పరంగా మా పిల్లల్ని చదువుకోవడానికి మాకు సరిపోతుంది. ఒక డిఎన్టీ సర్టిఫికెట్ ఇస్తే దాని ప్రకారంగా ఉన్నటువంటి రిజర్వేషన్లు, చట్టబద్ధత, నియమ నియమావళి ప్రకారంగా మేము ఎదగడానికి అవకాశం ఉంది. కాబట్టి మరొక్కసారి మా సా మా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సహచర మంత్రివర్గానికి మేము కోరుకుంటున్నాము. మా మీద మంచి స్పందన ఉన్నది. శ్రీధర్ బాబు కానీ, మన భట్టు భట్టి విక్రమార్క కానీ, మన పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్ కానీ, వీళ్ళందరికీ కూడా పూర్తి అవగాహన ఉంది. సంచార సంచార జాతులో ఉన్నటువంటి ఈ కులాలని తప్పనిసరిగా మేము ఏదో ఒక న్యాయం చేస్తామని గత మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. అది చేస్తారని మాకు తప్పనిసరిగా నమ్మకం ఉంది. ఈ విధంగా మేము ఆశిస్తున్నాము. ఇది తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవాలి. ఎందుకంటే అడిగంది అమ్మైనా అన్నం పెట్టదు. కనీసం మేము మాకున్నటువంటి బాధలు, మాకున్నటువంటి కష్టాలు ముఖ్యమంత్రి గారికి తెలిసినప్పుడే మేము ముందుకు పోతాము. అది దయచేసి మీ మీడియా ద్వారా తప్పనిసరిగా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి పోతానికి వైరల్ చేయండి. దయచేసి మేము ఇచ్చే రిప్రజెంటేషన్లు కూడా మా ముఖ్యమంత్రి గారికి అందినాయి. ఇది బేస్ చేసుకొని ఒక మీడియా మీ వంతు సాయం కూడా లేకపోతే సమాజంలో మేము ఎదగలేము. మీ వంతు సాయం మా మీడియా మాకు మంచి మానవ దృక్పథంతో మమ్మల్ని ఒక మీడియా ఒక ప్రభుత్వం గుర్తించే విధంగా మీరు స్పందించి మీరు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇది ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ మీడియాకు మేము కృతజ్ఞత తెలుపుకుంటూ మరి జై జై పూసల, జై పూసల.
సార్, మీ పోస్ట్ సార్?
నేను రంగారెడ్డి జిల్లా పూసల సంఘం అధ్యక్షుని, నేను లింగంపల్లి ఎక్స్ సర్పంచిని. ఎందుకంటే ఈ యొక్క అవగాహన నా కష్టాల నుండి ఈ కన్నీటి చుక్కల ద్వారా మేము చెప్పడం జరుగుతుంది. మేము ఏదో మేము కరోడుపత్లం కాదు, కోటీశ్వరులం కాదు, కేవలము మేము గౌరవంతో బతకాలనేటువంటి ఆశించేటువంటి మేము సంచార బిడ్డలము, మేము పూసల జాతి. ఈ యొక్క మాకు సరియైన గుర్తింపిస్తుందని కోరుకుంటూ మరొక్కసారి ప్రభుత్వానికి వెన్నంటిగా మేము ఉంటామని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.
Thank you.
జై జై పూసల.
జై జై పూసల, జై
గత కొద్ది కాలం ముందు మేము బీసీ లోన్లు రాజీవ్ వికాస కింద మేము లోన్లు పెట్టుకున్నాం. యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు.
ఎప్పుడు?
ఇంకా మొన్న మూడు నెలల కింద పెట్టుకున్నాము.
ఆ.
మా వాళ్ళకి ఇంకెవరికి శాంక్షన్ చేయలేదు.
ఉమ్.
మాది బీసీ ఏలం ఉన్నది. బీసీఏకి వెళ్ళి మేము డిఎన్టీకి మా కులాన్ని తేవలసిందిగా మేము కోరడం అవుతుంది. మాకు ముఖ్యంగా
ఆ. ఓకే, మీ కులం పేరు?
మాది పూసల కులము, బీసీఏ గ్రూపు.
ఉమ్.
మాది యాదాద్రి జిల్లా, బీబీనగర్ మండలము, జములపేట గ్రామం.
ఉమ్. ఉమ్. ఓకే.
సంచార జాతులు మేము.
ఉమ్.
కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మాకు కనీసం మా కొంచెం దయ చూసి మా కులస్తులకు కొంచెం న్యాయం చేసే విధంగా ఒక ఐదు లక్షల వరకు సబ్సిడీల లోన్లు ఇచ్చినా మేము అంతో ఇంతో ఏదైనా చిన్న బేరం చేసుకుంటున్నా మేము బతకగలుగుతామని మా మా యొక్క ముఖ్య సదుద్దేశం.
ఓకే అన్న, thank
మీ మీడియా ద్వారా మేము మీకు తెలియజేసుకుంటున్నాము. మీరు జర కొంచెం మా ప్రభుత్వానికి కొంచెం విన్నవించుకోవాల్సిందిగా కోరడం అయినది.
Thank you.
జై పూసల, జై జై పూసల.
జై పూసల, జై జై పూసల.